రాశి ప్రకారం మీరు వీరిని పెళ్లి చేసుకుంటే చాలా మంచిదట. వివాహం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఓ మధురమైన ఘట్టం. అయితే అందరూ కలలు కన్నట్లుగా వారి వివాహ జీవితం సుఖంగా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఏ ఇద్దరి అభిప్రాయాలు, అభిరుచులు, అలవాట్లు ఒకే విధంగా ఉండవు. అందువల్ల ప్రతి ఒక్కరి జీవితంలో రాసులు అన్నవి చాలా ముఖ్యం. ఎందుకంటే మన విధిని రాసేది ఆ బ్రహ్మే అని మనం నమ్ముతాం కాబట్టి. పన్నెండు రాసులలో మన రాశి ఏ రాశి గల వ్యక్తితో మ్యాచ్ అవుతుందో ఈ ఆర్టికల్ ద్వారా తెలుసుకుందాం. మేషరాశి, ధనుస్సు లేదా కుంభరాశి. మేష రాశి గల వ్యక్తులు ఉత్సాహంగా, ఉల్లాసంగా, బోల్డ్గా ఉంటారు. ఎందుకంటే వారు ప్రశాంతమైన, సౌకర్యవంతమైన వాతావరణాన్ని కోరుకుంటారు. అందువల్ల వారు ధనుస్సు లేదా కుంభరాశి కలిగి ఉన్న వారిలో ఒకరిని ఎంచుకోవాలి. ధనుస్సు రాశివారు ఎల్లప్పుడూ స్వతంత్ర భావాలను కలిగి ఉంటారు. ఎలాంటి సంకెళ్లు లేని జీవితాన్ని గడుపుతారు. వీరు ఎక్కువగా యాదృచ్ఛికతను ఇష్టపడతారు. మరోవైపు కుంభరాశి వారు అలుపు ఎరుగనివారు. ఎంత పనినైనా చేయగలుగుతారు. వీరు కొంచెం ఎక్కువగానే స్వతంత్ర భావాలను కలిగి ఉంటారు. వృషభ రాశి, కర్కాటకం లేదా వృశ్చికం. వృషభ రాశి వారు మృదువైన స్వభావం గలవారు. సున్నితమైన వ్యక్తిత్వం అంటే ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అంతేకాకుండా మొండి పట్టుదలను ప్రదర్శిస్తుంటారు. అందువల్ల వారు కర్కాటకం లేదా వృశ్చిక రాశి గలవారిలో ఒకరిని ఎంచుకోవాలి. కర్కాటక రాశి వారు విశ్వసనీయంగా, సున్నితంగా ఉంటారు. తమ భాగస్వామి నిర్ణయానికి పూర్తిగా కట్టుబడి ఉంటారు. అటు వృశ్చిక రాశి వారు భాగస్వామి పట్ల చాలా రక్షణాత్మక వైఖరిని కలిగి ఉంటారు. భాగస్వామికి అన్ని నిర్ణయాల్లో అనుకూలతను ప్రదర్శిస్తారు. మిథున రాశి, కుంభ లేదా ధనుస్సు. మిథున రాశి వారు స్వేచ్ఛగా జీవించే స్వభావం కలిగి ఉంటారు. ఈ రాశి వారు వినోదాత్మక భాగస్వామిని కోరుకుంటారు. అందువల్ల వీరు కుంభ లేదా ధనుస్సు రాశి గల వ్యక్తుల్లో ఒకరిని ఎంచుకోవచ్చు. కుంభ రాశి వారు ఎక్కువగా సృజనాత్మక భావాలను కలిగి ఉంటారు. కొత్తగా ఏదో చేయాలని ప్రయత్నిస్తుంటారు. దీంతో మిథున రాశి గల వ్యక్తుల మనస్తత్వానికి మ్యాచ్ అవుతారు. అటు ధనుస్సు రాశివారు సామాజిక జీవితానికి విలువ ఇస్తారు. సాహసాల జోలికి వెళ్లడానికి ఇష్టపడరు. వీరు స్వేచ్ఛగా ఆలోచిస్తారు కాబట్టి మిథున రాశి గల వారికి మంచి ఛాయిస్. కర్కాటక రాశి, సింహం లేదా వృషభం. కర్కాటక రాశివారు సున్నిత మనోభావాలను కలిగి ఉంటారు. తమ భాగస్వామికి అవసరమైన ప్రేమ, వారిపై గల శ్రద్ధ వీరికి తెలుసు. కాబట్టి మిమ్మల్ని బ్యాలెన్స్ చేసే సింహరాశి లేదా వృషభ రాశి గల వ్యక్తులలో ఒకరిని వీరు ఎంచుకోవచ్చు. సింహరాశి గలవారు దృఢమైన మనస్తత్వం కలిగి ఉంటారు కాబట్టి ఎన్ని అడ్డంకులు ఎదురైనా అధిగమిస్తారు. అటు వృషభ రాశి వారు కూడా మొండి పట్టుదలతో దేనినైనా సాధిస్తారు. అందువల్ల ఎదుటి వారి ప్రేమను సాధించగలుగుతారు.